హాయ్ అండి, welcome to Sravani Muddana vlogs. ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి గయా నుంచి భువనేశ్వర్కి మా జర్నీ వ్లాగ్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మేము ఈ సామాన్ మొత్తం ఇలాగా సర్దేశామన్నమాట. సో 2 క్యారీ బ్యాగ్స్, సో అలాగే వచ్చేసి చిల్డ్రన్స్ బ్యాగ్స్ 2 సర్దేశాము. అలాగే ట్రాలీ బ్యాగ్స్, సో బెడ్షీట్స్ అయితే సో ఒక దాంట్లో పెట్టేసాము. చలి అయితే ఎక్కువగా ఉందన్నమాట ఆ టైంలో, మేము బయలుదేరిన టైంలో. సో అందుకోసం అలాగే టీవీ అయితే మా ఆయన పకడ్బందీగా ప్లాన్ చేసేసాడు, బాగా ప్యాక్ చేసేసారు. సో అలాగే ఇంపార్టెంట్ వస్తువులని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం. అలాగే ఫుడ్ కోసం పిల్లలు ఉన్నారు కదా, స్నాక్స్ ఇవన్నీ వచ్చేసి సో ఒక బ్యాగ్లో వచ్చేసి సర్దేసుకున్నాం అనమాట. సో ఇలాగా ప్యాకింగ్ అయితే ఓవర్ అయిపోయింది. సో తర్వాత మా పిల్లలు అయితే మార్నింగ్ మార్నింగే లేసేసారు, 4:30కి అనమాట. రాజధాని ట్రైన్లో అయితే మేము బయలుదేరాము. చాలా బాగుంటుంది. పిల్లలైతే ఫుల్ హుషారుగా ఉన్నారు. మా వాడు ఎప్పుడెప్పుడు లాక్ చేసేసి ఇంక బయలుదేరదామా అన్నట్టు రెడీగా ఉన్నారనమాట. సో రైల్వే స్టేషన్ కూడా రీచ్ అయిపోయాం. మా పాప అయితే చాలా కోపంగా ఉంది, సామాన్లు తనకి లేదంట మోయడానికి. సో అందుకోసం ఇంత కోపంగా ఉంది. సో train వచ్చేసింది, ఎక్కేసామన్నమాట. సో ట్రైన్లో చూసినట్లయితే చాలా బాగుందండి. సెకండ్ ఏసీ తీసుకున్నాము. సో అందరికీ తెలిసే ఉంటుంది. సెకండ్ ఏసీలో అయితే 2 సీట్స్, ఒక సైడ్ ఒక సైడ్ 2 సీట్స్ అనమాట, 4 సీట్స్ ఉంటాయి. సో అలాగే వచ్చేసి సో మనకి కర్టన్స్ అనేవి వేసి ఉంటారనమాట. మాకైతే 4 సీట్స్ తీసుకున్నాము, పిల్లలకి మాకిద్దరికి కలిపేసి. సో ఒక రూమ్లో ఉన్నట్లు, ఒక ఏసీ రూమ్లో ఉన్నట్లు చాలా బాగా అనిపించింది. సో అలాగే ఫుడ్ అయితే సర్వింగ్ అంతా చాలా బాగుంది. సో అలాగే ఇప్పుడు మీకు ఫుడ్ కూడా చూపిస్తాను. సో మార్నింగ్ అయితే ఈ వీడియో తీసాను అనమాట. ఆ టైంకి వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చేసారు. సో ఇప్పుడు వచ్చేసి మేము 2 వెజ్ అండ్ 2 నాన్ వెజ్ వచ్చేసి ఆర్డర్ చేసామన్నమాట. సో వెజ్కి వచ్చేసరికి ఇక్కడ మా ఆయన వెజ్ ఓపెన్ చేస్తున్నాడు. సో ఇక్కడ 2 వడ ఇచ్చారు, అలాగే వెజ్జీస్ ఇచ్చారనమాట. సో అలాగే వచ్చేసి బ్రెడ్ స్లైసెస్ ఇచ్చారు. సో ఇప్పుడు ఈ వడ ఇవి వచ్చేసి ఆ బ్రెడ్ స్లైసెస్లో స్టఫ్ చేసేసుకొని సో సాస్ వేసుకొని సో వీళ్ళైతే ఎంజాయ్ చేశారు. బటర్ అయితే మేము యూజ్ చేయలేదు, బటర్ కూడా ఇచ్చారనమాట అక్కడ. సో బటర్ వచ్చేసి అంత హెల్దీ కాదులే అనేసి యూజ్ చేయలేదన్నమాట. సో అలాగే సో తాగడానికి వచ్చేసి డ్రింక్ కూడా ఇచ్చారనమాట, మ్యాంగో డ్రింక్. సో అలాగే మనకి టీ తాగాలనుకున్న వాళ్ళకి సో డిప్స్ ఇచ్చారనమాట, టీ డిప్ ఒకటి. సో అలాగే మనకి పాలపొడి ప్యాకెట్, షుగర్ ప్యాకెట్ అన్నీ ఇచ్చారు. సో ఇక్కడ మా అమ్మాయి అయితే ఎంజాయ్ చేస్తుంది. సో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మా పిల్లలు అయితే ఇలాగ ఆడుకుంటూ సో అలాగా కొంచెం టైం పాస్ చేసేసారు. సో ఆలోపే లంచ్ టైం అయిపోయిందనమాట. సో వాళ్ళే లంచ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. సో ఇక్కడ లంచ్కి వచ్చేస్తే ఒక మిక్స్డ్ వెజిటేబుల్ ఫ్రై ఇచ్చారు. సో అలాగే వచ్చేసి ఒక 2 రోటీస్ ఇచ్చారనమాట, హాట్ హాట్గా ఉన్నాయి. సో అలాగే వచ్చేసి దహి ఇచ్చారు, పెరుగు. సో అలాగే వచ్చేసి మేము ఇది నాన్ వెజ్ అనేది ఓపెన్ చేస్తున్నాం అనమాట. సో నాన్ వెజ్ థాలీ 2, వెజ్ థాలీ 2 తీసుకున్నాము. సో ఇక్కడ నాన్ వెజ్కి వచ్చేసరికి మనకు చికెన్ కర్రీ ఇచ్చారనమాట. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి, హాట్ హాట్గానే ఇస్తారు. సో ఈ ట్రైన్లో ఫుడ్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. బాగా అంటే సో ఓకే, సో ఎక్కువ తప్పులు పట్టాల్సిన విధంగా లేదనమాట. వేరే ట్రైన్లలో అయితే అసలు ఫుడ్డే తినలేము. సో ఇక్కడ ఓకే అనిపించింది, బాగా అనిపించింది. మేము ఎప్పుడైనా కానీ ఈ ట్రైన్లోనే జర్నీ చేస్తాము, ఎందుకంటే సో ఫుడ్ విషయంలో అసలు ఇబ్బంది పడాల్సిన పని లేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి. అలాగే ఈ ఒక దాల్ ఇచ్చారనమాట. ఏం దాలో అది ఏం పప్పో తెలియదు కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. సో అలాగే వేడివేడి అన్నం. సో ఇది లంచ్కి అనమాట, నాన్ వెజ్ వాళ్ళకి. సో అలాగే 2 వెజ్ కూడా తీసుకున్నాం కదా. సో ఇంకా వెజ్ విషయానికి వచ్చేస్తే సో మనకి ఇక్కడ చికెన్ కర్రీ ప్లేస్లో వచ్చేసి మనకి పన్నీర్ కర్రీ ఇస్తారు. ఇంకా మిగతాదంతా సేమ్ టు సేమ్, అస్సలు తగ్గేదే లేదు. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా సో యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాం అనమాట. సో ఈ రివ్యూ అయితే ఏం కాదు. సో ఎప్పుడైనా ట్రైన్లో జర్నీ చేసినప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది. సో అలాగే తిని కొద్దిసేపు పడుకొని లేసేసరికి స్నాక్స్ టైం అయింది. వాళ్ళు లేపి ఈ స్నాక్స్ ఇచ్చి వెళ్ళారు. సో అక్కడ ఒక శాండ్విచ్ ఇచ్చారు. సో అలాగే వచ్చేసి కచోరీ, ఈ కచోరీలోకే ఆ కెచప్ అవి ఇవి ఇచ్చారనమాట. సో అలాగే వచ్చేసి ఈ సోన్ పాపిడి ఒకటి ఇచ్చారు. అలాగే బొరుగుల మిక్చర్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. మళ్ళీ టీ తాగడం కోసం అని చెప్పేసి ఒక టీ పౌడర్, అదే టీ డిప్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. పాలపొడి, షుగరు, ఆ మిక్స్ చేసుకోవడానికి స్టిక్ ఒకటి. సో అలాగే సో టిష్యూ పేపర్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇదే మనకి ఈవినింగ్ స్నాక్స్ అనమాట.
ఇంకా డిన్నర్ టైం వరకు అయితే లేము, ఈవినింగ్ 5:30కే దిగేసామన్నమాట.
సో జర్నీ అయితే చాలా తక్కువ అనమాట ఈ ట్రైన్లో, చాలా ఫాస్ట్. సో కాబట్టి ఈవినింగ్ 5:30కి అంతా వచ్చేసి మేము భువనేశ్వర్లో అయితే దిగేసామన్నమాట. సో భువనేశ్వర్ టు తిరుపతి అనమాట train మళ్ళీ మాకు. సో ఆ ట్రైన్లో అయితే వీడియో చేయలేదు, సో కొంచెం క్లమ్జీగా అయిపోయిందనమాట. సో అందుకని వీడియో చేయలేకపోయాము, ఇంతవరకు మాత్రమే వీడియో చేయగలిగామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా సో మా ఆయన అయితే ఈ కచోరీ అయితే తీస్తున్నారనమాట. నేను అడిగాను, నాకైతే ఆలూ కచోరీ అంటే బాగా ఇష్టం. సో ఇది ఆలూ కచోరీయా లేకుంటే సో డ్రై స్టఫ్ పెట్టిన కచోరీయా అని చెప్పేసి ఇక్కడ చెక్ చేస్తున్నారు. ఇక్కడైతే ఆలూ కచోరీ అయితే కాదనమాట, అది డ్రైగా స్టఫ్ పెట్టారు. సో ఆ కచోరీయే ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి భువనేశ్వర్ అయితే మేము ఎంటర్ అయిపోయాము. సో ఈ భువనేశ్వర్లోకి వచ్చిన తర్వాత ఈ సామాన్ అంతా కింద వేసేసాము. ఇదే train అనమాట, లాస్ట్ ప్లేస్. సో ఇక్కడే train అయితే అయిపోయింది, మీకు కావాల్సినంతసేపు దిగండి ఉండండి అని చెప్పేసి. సో ఇంకా దిగేసిన తర్వాత మేమైతే ఒక ప్లేస్ అయితే చూపించాలనుకుంటున్నాను. సో కొంచెం దగ్గరగా అబ్జర్వ్ చేసినట్లయితే ఈ చెట్లో చూసినట్లయితే ప్రతి ఆకుకి ఒక కొంగ అయితే కూర్చొని ఉంది. వెనకాల ఆకాశం ఉండడం వల్ల అవైతే కనిపించట్లేదు, కానీ చాలా కొంగలు ఉన్నాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.